బ్రదర్, ఇవాళ విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో మీరు ఎవరి వైపు ఆసక్తి చూపిస్తున్నారు? ఏ అభ్యర్థికి బలపరచబోతున్నారు?
మన ఇప్పుడు విశాఖ అభ్యర్థిగా అయితే మన శ్రీభరత్ గారు ఏదైతే ఉన్నారో అతనికి మేము ఓట్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే అతను ఎంపీ అభ్యర్థిగా అతను ఒక యంగ్ లీడర్గా, ఒక యూత్ లీడర్గా అతను ముందుండి నడిపిస్తున్నారు. అతను చిన్న వయసులోనే చాలా అభివృద్ధి పనులు చేస్తూనే ఉన్నారు. అలాగే ఒక ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వండి, ఇప్పుడు మెడికల్ క్యాంప్స్ అని ఏర్పాటు చేసి అంతా చేస్తున్నారు. అది ఒక గీతం హాస్పిటల్ ద్వారాగా అతను ఒక చైర్మన్గా ఉండి ఈరోజు చాలా మెడికల్ అభివృద్ధిగా ఎక్కడ పడితే అక్కడ క్యాంపులు అవి పెట్టి చాలామందికి చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చేటప్పటికి ఏదైతే గవర్నమెంట్ MVV Satyanarayana ఎవరైతే ఉన్నారో అతను దాన్ని ఇప్పటికొచ్చి ఎవరు పట్టించుకోకపోవడం, దాన్ని ఒక ఇదిగా ఉన్న వాళ్ళు ఏం చేయలేకపోవడం, ఇప్పుడు దాన్ని మనం చాలా దుర్వినియోగం చేస్తున్నారు.
విశాఖపట్నం గాజువాకలో గతంలో పవన్ కళ్యాణ్ పోటీ చేశారు, ఇక్కడ ఓటమి పాలయ్యారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఒక ఎంపీ అభ్యర్థి గెలిచినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీలోకి వస్తున్నాయి. ఖచ్చితంగా వైసీపీని ఇంటికి పంపిస్తామని పవన్ కళ్యాణ్ చెబుతున్నారు. ఒక జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తగా, జన సైనికుడిగా మీరేం చెప్తారు?
ఈరోజు ఉత్తరాంధ్ర కాదు, విశాఖపట్నం కాదు, ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చెప్తుంది జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తామని చెప్పి. ఎందుకంటే why not 175 కాదండి, కనీసం ఒక 25 సీట్లైనా వాళ్ళు తెప్పించుకుంటే గొప్ప అని ఉంది. ఎందుకంటే ఈరోజు యువతకి ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు, యువతకు ఉద్యోగాలు లేవు, జాబ్ క్యాలెండర్స్ కూడా లేవు. అలాగే పెద్దవాళ్ళకి పెన్షన్ విషయంలో పెద్ద ఫ్రాడ్ చేశారు. ప్రతి ఇంటికి 3000 రూపాయలు పెంచుకుంటూ పోతానని చెప్పిన ఆయన సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ ఎలక్షన్ టైంకి 3000 రూపాయలు చేస్తున్నాడు. అది కూడా అందరికీ పెద్దవాళ్ళు కూడా మైండ్లో ఉందండి. అలాగే మహిళలకి అమ్మఒడి ఇస్తానని చెప్పారు. ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇచ్చారండి. ఇది కూడా ప్రతి ఆడపిల్లలు కూడా గుర్తుపెట్టుకుంటారండి. అలాగే ఆయన చెప్పిన నవరత్నాలు కూడా నవమోసాలు అయిపోయినాయండి. ఓకే, ఇప్పుడు నవరంధ్రాలు మూసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచిన అభ్యర్థులందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించడానికి ఖచ్చితంగా రెడీగా సిద్ధంగా ఉన్నారండి. ఆయన సిద్ధం సిద్ధం అంటున్నారు, ఆయన ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ రోజు జనాలు అందరూ కూడా చెప్తున్నారండి.